యేసు ప్రభువారు శిష్యులు కలిసి దోణిలో వెళ్తూ ఉన్నప్పుడు మార్కు సువార్త 4వ అధ్యాయము 35 నుంచి 37 వచనాల్లో మనం గమనించినప్పుడు భయంకరంగా అలలు లేచాయి, సముద్రం పొంగుతుంది, మునిగిపోతారు, చనిపోతారు. ఇంకా మునిగితే వాళ్ళు అంటూ ఉన్నారు, వాళ్ళు మనకు ఎగ్జాంపుల్, మనకు మాదిరి. వాళ్ళు అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు కొంచెమన్నా చింత లేదా, కొంచెమన్నా జాలి లేదా, నీకు కొంచెమన్నా మనసుందా అని ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రభు ఒక్కసారి ఏం చేశాడంటే, ఆయన మానవునిగా ఉన్నప్పటికీ ఆయన దేవుని వాడని ఆయనకు తెలుసు గనక ఆయన ఏం చేశాడంటే లేచి నిలిచి గద్దించాడు. హల్లెలూయా! ఆయన లేచి నిలిచి గద్దించగా అది నిమ్మలమైంది. ఆమేన్. అంటే బయట అలాంటివి ఇంకా చూడండి, సముద్రంలో సునామీలాగా ఉప్పెన అలలు ఎగిసిపడము, అందులో చిన్న దోణిలో వెళ్తూ ఉన్నప్పుడు పరిస్థితి చూస్తే భయంకరం అనిపిస్తుంది. అలాంటివి మన జీవితంలో, మనం చేస్తున్న ఉద్యోగంలో, మనం చేస్తున్న ప్రయాణంలో, మనం చేస్తున్న వృత్తుల్లో, మనం చేస్తున్న ఏ బాధ్యతాయుతమైనటువంటి ఏ పనిలో అయినా సరే, మనం జీవించే జీవన విధానంలో ఎదురయ్యే మానసికమైనటివైనా సరే, శారీరకమైనటివైనా సరే, పరిస్థితుల ప్రభావంని బట్టి మనల్ని వణికించి గడగడలాడించేటివైనా సరే, ఆలోచన తలంపుల ద్వారా భయంకరమైన భీతిని కలగజేసేవైనా సరే, నీవు వాటి వైపు చూడాల్సింది ఏంటంటే, వాటి వైపు చూసి వణుకు పుట్టే కంటే, కృంగిపోయేదానికంటే నీలో ఉన్నవాడు ఎంత గొప్పవాడు అన్నది చూడాల. అవి గొప్పనా, క్రీస్తు గొప్పనా? గట్టిగా చెప్పాలి. మీరు ఎంతగా కాన్సన్ట్రేట్ చేసి వాని ట్రాక్ వేరే వాని ట్రాక్ని అనుమతించకపోతే మనం త్వర త్వరగా దాన్ని మనం తీసుకోగలుగుతాం. హల్లెలూయా. ఎవరు గొప్ప అంటే ఇక్కడ మనం అంటాము, బయట ఉన్న పరిస్థితుల కంటే లోపల ఉన్న క్రీస్తు గొప్పవాడు అని మనం చెప్పగలుగుతాము. హల్లెలూయా. ఏదైనా సరే ఎవరి విధానంలో వారికి ఎదురయ్యేటివి అనేకములు, వాటి వైపు చూసి నువ్వు భయపడవద్దు. వాటికంటే ఉన్నతుడు గొప్పవాడు నీలో ఉన్నాడు. నీలో ఉన్న వాని వైపు నీవు దృష్టి కేంద్రీకరిస్తే, ఆ గ్రహింపు నీవు అనునిత్యము కలిగి ఉంటే నిశ్చయముగా వాటిని నీ పాదాల కింద చూస్తావు.